హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ ఇదొక మంచి శుభవార్తనైతే తెలియజేయచ్చండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి నెల ప్రతి మహిళకి 1500 రూపాయలు ఇవ్వడం అయితే జరుగుతుందని చెప్పి ఈ మ్యానుఫ్యాక్చరింగ్ ద్వారా సూపర్ 6 భాగంలో చెప్పడం అయితే జరిగిందండి మన కూటమి ప్రభుత్వము. అయితే దీనికి సంబంధించి ఈ ఆగస్టు 15వ తారీఖు నుండి జీవో అయితే విడుదలైతే చేసిందండి. అయితే ఈ డబ్బులు ఎప్పటి నుంచి పడతాయి, ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలి అనేది మనం ఈ వీడియోలో క్లారిటీగా వివరంగా అయితే మనం తెలుసుకుందాము. ఇకపోతే దీనికి సంబంధించిన డాక్యుమెంట్స్ ఏమేమి ఉండాలి అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఈ వీడియో కనుక మొట్టమొదటిసారిగా ఎవరైనా చూస్తున్నట్లయితే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ని నేను మీకు ఎప్పటికెప్పుడు తెలియజేస్తూనే ఉంటాను. లేట్ చేయకుండా మనం టాపిక్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ మన కూటమి ప్రభుత్వము అదిరిపోయే శుభవార్తనైతే తెలియజేసిందండి. ప్రతి మహిళకి ప్రతి నెల 1500 రూపాయలు అనేది ఇవ్వడం అయితే జరుగుతుందని చెప్పి మన కూటమి ప్రభుత్వము తెలియజేసింది. గత ప్రభుత్వంలో సంవత్సరానికి 18,000 రూపాయలు ఇవ్వడం అయితే జరిగిందండి. ఈ ఎస్సీ ఎస్టీ మైనారిటీల వాళ్ళకి ఇస్తూ ఉండేవారండి. కానీ ఇప్పుడు ఓసీ కులాలకి ఈ 1500 రూపాయలు అనేది ఇస్తూ ఉన్నారండి. కానీ ఇప్పుడు వచ్చిన మన కూటమి ప్రభుత్వంలో కొత్త ప్రభుత్వము వచ్చింది కాబట్టి ప్రతి మహిళకి ఈ 1500 రూపాయలు ప్రతి నెల వారి వారి అకౌంట్లో వేయడం అయితే జరుగుతుందండి. ఇది ప్రతి మహిళకి ప్రతి నెల ఆర్థిక సహాయం కింద ఇవ్వడం అయితే జరుగుతుంది. అయితే ఎస్సీ ఎస్టీ బీసీ ఓసీలకి ప్రతి ఒక్కరికి ఈ 1500 రూపాయలు అనేది ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఇకపోతే దీనికి ఎప్పటి నుంచి మీకు ఈ డబ్బులు అనేది పడతాయి అనేది చూసుకుంటే ఈ సెప్టెంబర్ 1వ తారీఖు నుండి మీ అకౌంట్లో పడడం అయితే జరుగుతుందండి. దీనికి తప్పనిసరిగా ఉండవలసింది ఒకటి ఉందండి. అది ఏంటి అంటే ప్రతి మహిళకి బ్యాంక్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకుని అయితే ఉండాలండి. ప్రతి ఒక్కరికి బ్యాంక్ బుక్ అనేది కంపల్సరీ అయితే ఉండాలండి. ఒకవేళ లేకపోతే మీరు వెళ్ళి మీ బ్యాంక్ అకౌంట్ అనేది ఓపెన్ అయితే చేయించుకోండి. అలా చేయించుకుంటేనే మీ ప్రతి నెల మీకు ఈ 1500 రూపాయలు అనేది మీ అకౌంట్లో అయితే పడుతుందండి. ఇది చేతికైతే ఇవ్వడం అయితే జరగదండి, వారి వారి అకౌంట్లో వేయడం అయితే జరుగుతుంది. అయితే ఇది ఎవరెవరికి రాదు అని చూసుకుంటే ఎవరికైతే 4 చక్రాల వాహనం కలిగి ఉంటారో వారికైతే ఈ 1500 రూపాయలు అనేది రాదండి. ఇకపోతే 5 ఎకరాల మాగాణి కలిగి ఉంటారు కదండి, వారికి కూడా రాదండి. ఈ 5 ఎకరాల మాగాణి తక్కువగా ఉంటే 3 లేదా 4 కనుక ఉంటే వీరికైతే ఈ 1500 రూపాయలు అనేది వస్తుంది. ఓకేనా అండి. ఇకపోతే గవర్నమెంట్ ఉద్యోగం చేస్తున్న వారికి కూడా ఈ 1500 రూపాయలు అనేది రాదండి. ఇకపోతే రిటైర్మెంట్ అయ్యి ఈ పెన్షన్ అనేది తీసుకుంటూ ఉంటారు, వారికి కూడా ఈ 1500 రూపాయలు అనేది రాదండి. ఇకపోతే దీనికి సంబంధించిన డాక్యుమెంట్స్ ఏమేమి ఉండాలి అని చూసుకుంటే మీకు ఖచ్చితంగా ఆధార్ కార్డు, రేషన్ కార్డు అనేది ఉండాలండి. ఇకపోతే క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది ఉండాలి. మీకు సంవత్సర ఆదాయం ఎంత వస్తుందో అనేది కూడా దీంట్లో అయితే మెన్షన్ అయితే చేయాలండి. పోతే మీకు బ్యాంక్ అకౌంట్ అనేది కంపల్సరీ అయితే ఉండాలండి. తర్వాత 2 ఫోటోలు ఇవి గనక ఉంటే మీ ఇంటి వద్దకే వచ్చి మీకు ఈ అప్లై అయితే చేసి అయితే ఇస్తారండి. ఈ అప్లై చేసేదానికి మీకు గ్రామ సేవక్, వార్డు సేవక్ అనే వాళ్ళు వస్తారు. వీరు వచ్చేదానికి కొంత సమయం అయితే పడుతుందండి. వీరు వచ్చేలోపు మీకు అప్లై అయితే చేయాలని అనుకుంటే మీరు సచివాలయం దగ్గరికి వెళ్ళి మీరైతే అప్లై అయితే చేసుకోవచ్చండి. ఓకేనా అండి. ఇకపోతే లేదు మేము వెళ్ళలేము అనుకుంటే సచివాలయం వాళ్ళే వచ్చి మీకైతే అప్లై అయితే చేసిస్తారు. వాళ్ళు వచ్చి సర్వే అయితే చేస్తారండి. అలా సర్వే చేస్తే మీకు ఈ 4 చక్రాల వాహనాలు ఉన్నాయా, లేకపోతే మీరు గవర్నమెంట్ ఉద్యోగం చేస్తున్నారా, లేకపోతే రిటైర్మెంట్ అయ్యి మీరు పెన్షన్ తీసుకుంటున్నారా, లేకపోతే మీరు పెన్షన్ నార్మల్గా వితంతువులైనా వికలాంగులైనా లేకపోతే ఇంకేదైనా పెన్షన్ తీసుకుంటున్నారా అనేది వాళ్ళైతే సర్వే చేసి మీకు కన్ఫర్మ్ చేసుకొని మీకైతే ఈ డబ్బులు అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. ఓకేనా అండి. ఇందులో మీకు ఎలాంటి ప్రాబ్లం గనక లేకుండా ఉంటే మీ దగ్గర ఈ జెరాక్స్లు ఉంటాయి కదండి, మీ Aadhaar card, ration card, bank book, తర్వాత ఇన్కమ్ క్యాస్ట్ సర్టిఫికెట్, 2 ఫోటోలు వాళ్ళు తీసుకొని వెళ్ళి మీకు ఈ ఫామ్ ఫిలప్ చేసి మీకు ప్రతి నెల ప్రతి మహిళకి 1500 రూపాయలు అనేది ఇవ్వడం అయితే చేస్తారండి. ఇకపోతే చాలామంది అనుకుంటున్నారు ఈ ఆశా వాలంటరీ వారు, అంగన్వాడీ వారు ఉంటారు కదండి, వీళ్ళకి ఈ 1500 రూపాయలు ఇస్తారా అని అనుకుంటున్నారు కదండి. వీళ్ళకైతే ఈ 1500 రూపాయలు అనేది రాదండి. ఇకపోతే పెన్షన్దారులకు కూడా ఈ 1500 రూపాయలు అనేది రాదు. ఓకేనా అండి? ఎవరెవరికి వస్తుంది, ఎవరెవరికి రాదు అనేది మనం ఈ వీడియోలో వివరంగా అయితే తెలుసుకుందాము. ఇందుకు మనకి ఈ సెప్టెంబర్ 1వ తారీఖు నుండి ఈ 1500 రూపాయలు అనేది మీకు మీ అకౌంట్లో వేయడం అయితే జరుగుతుందండి. ఒకవేళ మీరు మీ బ్యాంక్ అకౌంట్కి ఖచ్చితంగా మీరు MPCL link అనేది చేయించుకోవాలండి. అలా చేయించుకుంటేనే మీకు ఈ అకౌంట్లో డబ్బులు అయితే పడతాయి. ఓకేనండి. మీకు ఇంకొక విషయం కూడా తెలియజేస్తున్నానండి. మీకు ఫోన్ నెంబర్, మీకు ఫోన్ అనేది ఉండాలండి. మీ ఫోన్ నెంబర్కి మీకు OTP అనేది వస్తుంది. ఓకేనా అండి? ప్రతి నెల అంటే మీరు తీసుకుంటున్నారా లేదా అని చెప్పి వాళ్ళు నిర్ధారించుకుంటారండి. ఓకేనా అండి? మీకు ప్రతిసారి ఒక OTP అనేది వస్తుంది. ఓకేనా అండి? మీకు ఫోన్ నెంబర్ అనేది ఖచ్చితంగా అయితే ఉండాలండి. ఓకేనా అండి? నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ని నేను మీకు ఎప్పటికెప్పుడు తెలియజేస్తూనే ఉంటాను. ఓకేనా అండి? Thank you so much.